అంటే తెలంగాణ రైతు సంఘం నారాయణపేట జిల్లా కార్యదర్శిని. ఈరోజు మేము అకాల వర్షాలు ఏవైతే అధిక వర్షాలు పడ్డావో ఆ అధిక వర్షాలు పడ్డటువంటి గ్రామాలని సందర్శించడం జరిగింది. ఈ నారాయణపేట జిల్లా నారాయణపేట మండలం బొమ్మన్పాడు గ్రామానికి విచ్చేసాము. అక్కడ రైతులకు సంబంధించినటువంటి వరి పొలాలని పరిశీలన చేసాము. అదే రకంగా జొన్న, కంది, పత్తి ఇలాంటి పొలాలను కూడా పరిశీలన చేసినాము. అధిక వర్షాలు ఏవైతే పడ్డావో అధిక వర్షాలు పడ్డటువంటి కారణంగా వరదలు వచ్చి నాట్లు వేసినటువంటి పొలాలన్నీ కూడా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఒక్కో రైతు దాదాపుగా ఇరవై ఐదు నుండి ముప్పై వేల రూపాయలు పెట్టుబడిగా ఎకరానికి పెట్టిండ్రు. కానీ తీరా వేసిన తర్వాత వెంటనే వర్షాలు పడడం వలన ఆ యొక్క నారంతా కూడా కొట్టుకుని పోయి రైతులకు తీవ్ర నష్టం జరిగినటువంటి పరిస్థితి ఉంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఇటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి స్థానిక అధికారుల ద్వారా ఏదైతే పంటలు నష్టపోయినటువంటి రైతాంగం ఉన్నారో ఆ పంట పొలాల్ని పరిశీలన చేసి పంటల యొక్క అంచనా వేసి ఒక్కో రైతుకు వరికి, పత్తికి అయితే నలభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదే రకంగా కంది కానీ ఇతర పంటలు ఏవైతే నష్టపోయినట్లయితే కనీసం ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చి రైతులని తక్షణం ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీ పేగు ఎండుతున్న మా పేగు నింపాలని కొండల్లో బండలతోటి కొలువై ఉన్నట్టి బంజారా బతుకులు మార్చి మాగాని మలచి నిండు నీ మనసుతో విత్తులే వేసినావు.
ఈరోజు నారాయణపేట మండల పరిధిలోని బొమ్మన్పాడు గ్రామ శివారులో రైతుల యొక్క పంటలను పరిశీలించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజా సంఘాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిన్నటి ఈ పంట పొలాలను పరిశీలిస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా పంటలు నష్టపో నష్టమే కనబడుతూ ఉంది. జొన్న పొలం జొన్న పంట చూసినా అది మొత్తం కూడా నేలపాలైంది.
ఏటికి ఏతం వేసి తొలకరి జల్లై తోటకు వెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న, పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న, పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా
ఇప్పుడే వరి పొలాలు చూస్తే మొత్తం వరి పొలాలు మొత్తం కూడా వరదల్లో కొట్టుకుపోయింది. అట్లా ఒక ఎకరానికి పెద్ద ఎత్తున నలభై వేలు యాభై వేల వరకు పెట్టుబడి పెట్టిన రైతు కుదేలవుతా ఉన్నాడు, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. ప్రభుత్వం మాత్రం ఇక పదివేలని చెప్తా ఉంది. ఆ పదివేలు మళ్ళీ ఎక్కడికి ఇస్తారో ఎక్కడ లేదు. కానీ అందరికీ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి కలెక్టర్ గారు వెంటనే స్పందించి రైతులకు నష్టపోయిన రైతులందరూ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే చాలా మంది కూడా నూటికి నలభై మందికి మాత్రమే రైతు రుణమాఫీ అనేది జరిగింది. ఇంకా దాదాపు అరవై శాతం మందికి రైతు రైతు రుణమాఫీ అనేది వర్తించలేదు. కాబట్టి ఇక్కడ పెట్టుబడి పెట్టి ఇక్కడ లాస్ అవుతా ఉన్నాడు, ప్రభుత్వ సాయం అందక అక్కడ ఇబ్బందులు పాలవుతా ఉన్నారు. కాబట్టి ఈ రకంగా రైతు కుదేలవుతున్న పరిస్థితి అనేది మనకు కనబడతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా నారాయణపేట జిల్లాలో. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించి రైతుల యొక్క నష్ట పరిహారం చెల్లించేందుకు క్షేత్రస్థాయిలో విచారణ చేయాలి, పరిశీలన చేయాలి, ఆ రకంగా ప్రభుత్వానికి పంపాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కానీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కానీ పెద్ద ఎత్తున రైతుల తరఫున పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఎండల్లో బండోలే ఎండిన డొక్కలతోటి బురదల్లో నీరు దాగి ఆకలి తీర్చుకుంటూ ఎద్దోలే మోద్దోలే పొద్దుతో పోటీ పడుతూ నీ కండ గుండెను పిండి పైరుకు ప్రాణం పోసి కంటిలో కత్తులు గూర్చి పంట సేలకు సెంట్రింగ్ చేసి కాపరి వయసలిలో చచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచ.
మేము నాటేసినాం, వర్షం వల్ల మాకు లాస్ అయింది. ఇప్పటికి నలభై యాభై పెట్టుబడి అయింది అప్పటికి. దానివల్ల మేము ఏం చేయలేకపోతున్నాం.